పహల్గామ్ దాడి తర్వాత భారత్ ప్రతిచర్యగా వెంటనే సింధు జలాలు ఆపేసింది. ఈ సింధు జలాలు ఆపేయడమే కాకుండా ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ నడ్డి విరిచేసింది. ఇక్కడతో ఆగకుండా 7 అఖిలపక్ష బృందాలని, అంటే బీజేపీకి చెందినటువంటి వారిని మాత్రమే కాకుండా ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి వారిని, బీజేపీపై విరుచుకుపడుతున్నటువంటి వారిని, అన్ని పార్టీల ఎంపీలని కూడా ఒక 51 మందిని ఎంపిక చేసి 7 అఖిలపక్ష బృందాలుగా విడదీసి 32 దేశాలు పంపించి భారతదేశం మీద వాళ్ళు ఏ విధంగా దాడి చేశారో, భారతదేశం పాకిస్తాన్ పై ఏ విధంగా దాడి చేసిందో, ఎవరు ఉగ్రదేశమో అంటూ పాకిస్తాన్ని ఉగ్రదేశంగా ఎండగట్టండి అని పంపించినటువంటి ఈ మోదీ యొక్క ప్లాన్, కేంద్ర ప్రభుత్వం ప్లాన్ అర్థం చేసుకోలేనటువంటి పాకిస్తాన్ కకావికలం అయిపోయింది. అరే మా నడ్డి విరిసేసింది కాక మళ్ళీ మమ్మల్ని ఉగ్రదేశంగా ఇచ్చేస్తారా అంటూ ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేసిందంటే, మాజీ విదేశాంగ మంత్రి ఉన్నాడు కదా బిలావల్ భుట్టాని, అలాగే మరొక బృందాన్ని, మొత్తం 2 బృందాల్ని బయట దేశాలకు పంపించింది. ముఖ్యంగా ఈ బృందాలు ఏమొచ్చేసి అమెరికా, లండన్ అంటే బ్రిటన్ దేశాలు అయితే పర్యటిస్తున్నాయి. ఈ అమెరికాలో ఉన్నటువంటి బిలావల్ భుట్టా బృందం అమెరికాలో పర్యటిస్తూ భారతదేశం ముందుకొస్తే మేము కూడా ముందుకొస్తాం, ఈ రెండు దేశాలు చర్చల ద్వారా ఉగ్రవాదాన్ని నిర్మూలించవచ్చు, అలాగే భారతదేశానికి చెందిన రా, అలాగే పాకిస్తాన్కి చెందినటువంటి ఐఎస్ఐ, ఈ రెండు కూర్చొని చర్చించుకుంటే ఉగ్రవాదాన్ని అంతం చేయొచ్చు అంటూ మాట్లాడాడు. ఈ దెయ్యం మాటలు వేదాలు వల్లించినట్లుగా. సరే, ఇంత జరిగిన తర్వాత మొత్తం అక్కడ అమెరికాకు చెందినటువంటి చట్టసభ సభ్యులు కొంతమంది హాజరయ్యారు. అందులో బ్రాడ్ షర్మన్ అనే చట్టసభ సభ్యుడు కూడా హాజరయ్యాడు. అతడు ఏం మాట్లాడాడంటే, నా నియోజకవర్గానికి చెందినటువంటి ఒక చట్టసభ సభ్యుడిని డేనియల్ పెర్లని మీ యొక్క జైషే మహమ్మద్, అంటే మీ యొక్క అంటే మీ దేశంలో ఉన్నటువంటి జైషే మహమ్మద్ ఉగ్రవాదులు చంపేశారు, కాబట్టి మీరు మీ దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థను నిర్మూలించండి, అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులను చంపండి అని కరాఖండిగా కుండబద్దలు కొట్టినట్లుగా చెప్పాడు. ఇంతే కాకుండా మీరు ఉగ్రవాదాన్ని నిర్మూలిస్తామంటున్నారు కాబట్టి ఒసామా బిన్ లాడెన్ని పట్టించడానికి ప్రథమంగా ఎవరైతే ఆ రోజు కీలక పాత్ర పోషించారో పాకిస్తాన్లో డాక్టర్ అఫ్రిది ఒక ఉగ్రవాదిని పట్టించాడని ఒక గొప్ప డాక్టర్ని మీరు 2012లో అరెస్ట్ చేసి 32 సంవత్సరాల పాటు అతనికి జీవిత ఖైదు విధించారు కదా, అతన్ని విడుదల చేయండి. మీరు విడుదల చేస్తారా? మీరు ఇతడిపై కనికరం చూపిస్తారా? ఇప్పుడు ఒసామా బిన్ లాడెను అంత పెద్ద ఉగ్రవాది కదా, ఆ ఉగ్రవాదిని పట్టించడానికి సహాయం చేసిన డాక్టర్ని మీరు ఎందుకు అరెస్ట్ చేశారు అని బిలావల్ భుట్టాని ఈ బ్రాడ్ శర్మను ప్రశ్నించేసరికి బిలావల్ భుట్టాకి దెబ్బకి మొత్తం అంటే నవరంధ్రాలు కూడా ఒక్కసారిగా స్పందించాయి, దెబ్బకి నీరు గారిపోయాడు. మొత్తం ఏం సమాధానం చెప్పాలో అర్థం కాని పరిస్థితి. దానికి ఆయన దాని తర్వాత తడుముకొని అదే అన్ని నిర్మూలిస్తాం, పాకిస్తాన్ ఒకప్పుడు ఉగ్రవాదుల్ని పెంచి పోషించింది గత 30 సంవత్సరాలుగా, ఈసారి అలాంటి పరిస్థితులు రావు, మొత్తం నిర్మూలిస్తాం, మీరు మాకు సహకరించాలి, భారత్ కూడా చర్చలకు వచ్చే విధంగా మీరు సహకరించాలి అంటూ ఏవో తప్పించుకునే ప్రయత్నాలు చేశాడు. దెబ్బకి పాకిస్తాన్కి ఎలాంటి మాట రాకుండా ఇప్పుడు ఇది షహబాజ్ షరీఫ్ వింటాడు కదా, వాడికి అర్థమైపోద్ది, చీనీ అమ్మ జీవితం అని.